ఇదైతే వర్క్ హ్యాండ్. ఇది ఇంత ఖర్చు పెట్టుకోవాలి. ఇదైతే హ్యాండ్ కటింగ్. ఇది లో సంక. ఎంత ఖర్చు కట్ చేసేసుకోవాలి. ఇక్కడ డాట్స్ పెట్టుకొని అవి రెండు ఫ్రంట్కి రావాలి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కి అయితే లైక్ ఇవ్వండి. ఇది two and half inches box అయితే గీసుకోండి.
నెక్ అయితే అలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ వెడల్పు, ఈ బ్లౌజ్ కాతే ఆరున్నర పొడవు. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. కట్ చేసుకోవడం. నెక్ అయితే కట్ చేసుకోకూడదండి వర్క్ బ్లౌజులకి. కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా నెక్కులకి అయితే కట్ చేసుకోకూడదు. అలా డాట్ పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ మనం ఫోల్డ్ చేసాం కదా, ఇది టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండాలి. ఇక్కడ మనం డాట్ పెట్టుకున్నాం కదా, ఈ డాట్ దగ్గర గీత గీసుకొని నెక్ వస్తుంది. చాలా సులువుగా అర్థమవుతుంది మార్కింగ్ అయితే. ఎవరికైనా బ్లౌజుల్లో తేడా వచ్చేది ఫ్రంట్ పార్ట్. ఇది చూడండి, ఈ ఫ్రంట్కి ఈ ఫ్రంట్కి ఎంత తేడా ఉందో. అదే తెలియని వాళ్ళు అయితే ఇలానే పెట్టేస్తారు, మేమైతే అలా పెట్టము, మార్చేస్తాం. ఇలా రౌండ్ రావాలి.
లోతు ఇంత తీసుకోవాలి. చాలామంది ఎగస్ట్రా తీస్తారు. ఆ ఎగస్ట్రా ఎందుకు తీస్తారంటే ఈ సంక బయటికి కట్ చేస్తారు వాళ్ళు, అందుకని తీస్తారు. మనమైతే అలా చేయక్కర్లేదు. ఆల్రెడీ నేను సంక బయటికి తీయను, లోపలికే తీస్తాను కరెక్ట్గా. ఇప్పుడు అసలు పార్ట్ కట్ చేసుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోండి, ఎందుకంటే ఒకసారి బ్యాక్ పార్ట్ వచ్చి ఫ్రంట్లో కలుస్తుంది. అది కటింగ్లో పోయిందంటే మాత్రం మళ్ళీ వర్క్ వేయాల్సిందే. తిరగ తిప్పేస్తాను చూడండి. ఇది నెక్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు అయితే మనం కట్ చేయకూడదు. ఎంత వెడల్పు ఉంటే అంత వెడల్పు కుట్టుకోకూడదు. మనం ఇది పెట్టాం కదా, సేమ్ ఇదే ప్రాసెస్లో రావాలి. కిందేమో ఇక్కడ నెక్కి, ఇక్కడ అది.
ఒక్కోసారి ఈ బ్యాక్ వచ్చే ఈ ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ దగ్గరికి వేస్తారు. వాళ్ళకి క్లాత్ సరిపోకో ఫ్రేమ్ సెట్ కాకో కొంతమంది తెలియక వేస్తారు. మేమైతే నా ఫ్రెండ్ అయితే కరెక్ట్గా వేసేస్తుంది. ఇది కొంచెం అవతలకి వేసామనుకో బ్యాక్లోకి రాదు. ఇదైతే రాలేదు, వీళ్ళు కరెక్ట్గానే వేసారు కటింగు. లేదంటే మనం ఇది కట్ చేస్తుంటే ఒక్కోసారి ఇది ఇలా వచ్చిద్ది, అది కూడా కట్ అయిపోతుంది. అది చెక్ చేసుకొని మనం కట్ చేసుకోవాలి. ఇది చిన్న బ్లౌజ్ కాబట్టి ఇబ్బంది లేదు, లేదంటే క్లాత్ అసలు సరిపోదు. చిన్న బ్లౌజ్ ప్లస్ క్లాత్ పెద్దది. ఇది చూడండి అడ్జస్ట్మెంటు. మనం పెట్టేటప్పుడు ఈ కింద లెవెల్ చేసామనుకో కొంచెం అతుకు పడిద్ది. అతుకు పడితే ఓకే అంటే ఏం కాదు, వేసుకోవచ్చు. కొన్ని ఏంటంటే పైన లెవెల్ చేయాలి, కరెక్ట్గా అడ్జస్ట్ అవ్వవు ఇవి. ఇదైతే ఓకే, కింద నుంచి లెవెల్ చేస్తే బాగానే ఉంది. తర్వాత అతుకు పడుతుంది కొంచెం, ఇంకా వేసుకోవాలి. బ్యాక్ రెండు పార్ట్లు వేరువేరుగా తీసుకోవాలి, ఎందుకంటే లేదంటే అతుకులు పడతాయి. ఇదంటే అక్కడ డిజైన్ ఇచ్చాడో ఆడే తీసుకోవాలి. మామూలుగా అయితే మనం ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ తీస్తాం కదా బ్లౌజ్ అనేది. ఇలా వేరు వేరు కట్ చేసుకుంటే అతుకు పడదు. అదే ఇందాకలా కట్ చేస్తే అతుకు పడిద్ది. క్లాత్ ఉన్నప్పుడు ఇబ్బంది లేదండి, క్లాత్ లేనప్పుడు అంటే అతుకులు వేసుకోవాలి. ఇవేమో షేప్ పట్టీస్కి వాడుకోవచ్చు, ఆడొకటి ఆడొకటి.
బ్లౌజ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది.